అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 5వ భాగం. రచయిత జానకి గారు. బిందు, నా ఫ్రెండ్కి నీ గురించి చెప్పాను, తను జాబ్ ఇస్తానన్నాడు. ఏమైనా చెప్పాలనుకుంటే తనతో చెప్పు, నన్ను మాత్రం పెద్దని చేయకు. లేదక్క, మీరిద్దరూ నాకు కొత్త జీవితాన్ని ఇచ్చారు, మీ ఇద్దరు రుణం తీర్చుకోలేనేమో, తనకు కూడా చెప్తాను. నీ వల్లే కదా నాకు ఇంత మంచి జరుగుతోంది. బిందు, రుణాల దాకా ఎందుకులే తమ్ముడు, ఎవరి లైఫ్ అయినా బాగుండాలి, నాకు తోచిన సాయం చేశానంతే. సరే అక్క. బిందు, సరే, నాకు కూడా క్లాస్కి టైం అవుతోంది, మళ్ళీ ఈ సాయంత్రం ఫోన్ చేస్తాను. సరే అక్క అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బిందు డ్యాన్స్ క్లాస్కి వెళ్తుంది. దేవ్ ఆఫీస్ వర్క్లో బిజీ అయిపోతాడు. సోనాలి, హాయ్ దేవ్, ఎలా ఉన్నావు? నైట్ ఫోన్ చేస్తే బిజీ అని వస్తుంది, ఎవరితో మాట్లాడుతున్నావు? నా గర్ల్ ఫ్రెండ్తో. ఏంటి, నీ గర్ల్ ఫ్రెండ్ ఉందా? మరి నాతో ఎందుకు చెప్పలేదు? దేవ్ ఫ్రెండ్స్ ఆశ్చర్యంగా సోనాలితో బాగా ఆడుకుంటున్నాడు వీడు అని అనుకుంటున్నాడు. లేదు, నువ్వు అబద్ధం చెప్తున్నావు, నాకు నీ గురించి బాగా తెలుసు, నీకు గర్ల్ ఫ్రెండ్స్ అంటూ ఎవరూ లేరు కదా, నీ వెంట పడుతున్నానని ఇలాంటి మాటలన్నీ నాతో అంటూ నన్ను దూరం పెట్టాలని చెప్తున్నావు కదా అని అంటుంది సోనాలి నవ్వుతూ. దేవ్, మీరు మా బాస్ గారు అమ్మాయి, నీతో నేనెందుకు అబద్ధం చెప్తాను? సోనాలి, సరేలే కానీ నువ్వు అబద్ధం చెప్తున్నావు అన్న విషయం నాకు బాగా తెలుసు. నైట్ నీకు చాలాసార్లే ఫోన్ చేశాను, మిస్డ్ కాల్స్ అయినా చూసి తిరిగి ఫోన్ చేయాలి కదా నాకు. నువ్వు పార్టీకి వస్తావని ఎదురు చూస్తాను. చూడు సోనాలి, నాకు పార్టీలు అవేవి ఇష్టం ఉండవని నీకు తెలుసు కదా, పదే పదే ఎందుకు నన్ను ఇబ్బంది పెడతావు? నాకు వర్క్ ఉంది, వెళ్ళి మీ డాడీతో మాట్లాడు అంటాడు దేవ్. ఇంత అందమైన అమ్మాయి మాట్లాడుతూ ఉంటే వర్క్ చేసుకుంటానన్న మహానుభావుడిని నిన్నే చూస్తున్నాను. సరేలే, నా ఫ్రెండ్స్ బయట ఎదురు చూస్తున్నారు, తర్వాత చెప్తా నీ పని అంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది సోనాలి. దేవ్ ఫ్రెండ్స్ భాస్కర్, నరేంద్ర, గణేష్. భాస్కర్, అవును రాత్రి ఎవరితో అంతసేపు మాట్లాడావు? నువ్వు ఎవరితోనూ ఫోన్లో మాట్లాడడం చూడలేదు, నిజంగానే గర్ల్ ఫ్రెండా ఏంటి అని అడుగుతాడు నవ్వుతూ. అదేం లేదురా, ఈ మధ్య ఒక ఫ్రెండ్ పరిచయం అయ్యారు, తనతోనే. ముగ్గురు ఆశ్చర్యపోతారు, మాకు తెలియకుండా ఫ్రెండా, ఎప్పుడయ్యారా? దేవ్ మనసులో ఒక దేవత పరిచయం అయిందిలే, నా ఫ్రెండ్షిప్ తనతో కొనసాగిస్తాను, తనని ఎటువంటి ఇబ్బంది పెట్టను. ఒకసారి అదృష్టం నా చేతుల్లోకి వచ్చి వెళ్ళిపోయింది, తనని వెతుకుతూ ఉన్నాను, వీళ్ళిద్దరూ నాకు రెండు కళ్ళు లాంటి వాళ్ళు అని అనుకుంటూ ఉంటాడు. నరేంద్ర, ఏంట్రా ఏం ఆలోచిస్తున్నావు, ఎవరా ఫ్రెండ్, పేరేంటి అని అడుగుతాడు. దేవ్, ఇదేంటి అనవసరంగా నోరు జారేనా, ఇప్పుడు తన ప్రాబ్లంలో పెట్టాలా తన గురించి చెప్పి, వద్దు అబ్బాయి పేరే చెప్పాలి అని అనుకుంటూ భాస్కర్, చెప్పరా దేవ్, తను ఈ మధ్య పరిచయం అయింది అంటున్నావు కదా అని అంటే, అవునరా ఈ మధ్య పరిచయం అయ్యాడు, తన పేరు వాసు, తనకేదో బిజినెస్లో లాస్ వచ్చిందంట, ఏం చేస్తే బాగుంటుందని అడుగుతున్నాడు, రాత్రి ఫోన్ చేస్తే చెప్తున్నానంతే. భాస్కర్ నవ్వుతూ, నిజంగానే నీ గర్ల్ ఫ్రెండ్ ఉందని సోనాలితో చెప్తే మాకు ఆశ్చర్యం అవుతుంది, నువ్వెప్పుడు ఇలాంటి వాడివి కాదు కదా, అమ్మాయిలతో అస్సలు మాట్లాడవు, నువ్వు ప్రేమించిన అమ్మాయి తప్ప. దేవ్ కన్నీళ్ళు పెట్టుకుంటూ తను ఎక్కడున్నదో ఏంటో, ఈ వెతుకులాటలో నా ప్రయాణం ఎటు వెళ్తుందో, బిందు గారి పరిచయం వల్ల నేను ప్రేమించిన అమ్మాయి కూడా కనపడితే చాలు.
సరే ఈ రోజుకి క్లాస్ అయిపోయింది, ఇంటికి వెళ్ళిపోండి అని చెప్తుంది బిందు. సరస్వతి అదేంటమ్మా బిందు అప్పుడే ఇంటికి పంపించేస్తున్నావు, ఇంకా టైం ఉంది కదా అని అడుగుతుంది. అది అమ్మ ఇంటి దగ్గర అత్తయ్య మామయ్య లేరు, నేను వెళ్ళాలి అని చెప్తుంది బిందు. ఎక్కడికి వెళ్ళారు అని అడుగుతారు సరస్వతి గారు. పెళ్ళి ఉందని అత్తయ్య గారి అన్నయ్య గారి అమ్మాయిది, అందుకే వెళ్ళారు అని చెప్తుంది బిందు. అవునా సరే భోజనం చేసి వెళ్ళమ్మా అని చెప్తుంది సరస్వతి. లేదమ్మా పక్కనే హోటల్ కదా, అక్కడికి వెళ్ళి తింటానులే, ప్రతిసారి ఇబ్బంది పెడుతున్నాను అని అంటుంది బిందు. ఇందులో ఇబ్బంది ఏముందమ్మా, మేము ఉండేది ఇద్దరమే కదా, నువ్వు నా కూతురు లాంటి దానివే, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నాకు నీ అంత కూతురు ఉండేదని తెలుసు కదా, యాక్సిడెంట్లో తను చనిపోయింది, అప్పటి నుంచి నిన్నే నా కూతురులా భావిస్తున్నాం, మళ్ళీ గుర్తు చేశాను, నా నోరు కుదురుగా ఉండనే ఉండదు, ఎదుటి వాళ్ళని ఎప్పుడు బాధ పెడుతూనే ఉంటాను అనుకుంటుంది బిందు. సరస్వతి కన్నీళ్ళతో సారీ అమ్మా, నేను మీ కూతుర్ని ఎవరు అవునన్నా కాదన్నా, నేను వస్తాను మీరు పదండి అని చెప్తుంది. పిల్లలందరూ బిందుకు బాయ్ చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. బిందు హ్యాండ్ బ్యాగ్లోంచి ఫోన్ తీసి నెట్ ఆన్ చేస్తుంది. వాసు మెసేజ్, మేడం ఏం చేస్తున్నారని, తిన్నారా బిందు గారు అని. దేవ్, బిందు నా ప్రపంచం నా భర్త అనుకున్నాను, ఇప్పుడు నా ప్రపంచంలోకి ఈ దేవ్ కూడా వచ్చాడు అనుకుంటుంది Bindu. Dev message, hello madam చూసి కూడా రిప్లై ఇవ్వడం లేదు ఏంటి, అంత బిజీగా ఉన్నారా అని. లేదు మెసేజ్ చూస్తున్నాను, మళ్ళీ నువ్వే మెసేజ్ చేసావు, బిజీ అంటే ఏముంటుంది, రోజు ఉండే లైఫ్, మరి ఫోన్ చేయనా అని అడుగుతాడు దేవ్. ఇప్పుడు నేను డ్యాన్స్ క్లాస్ దగ్గర ఉన్నాను, ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడతాను సరేనా దేవ్. సరే తిన్నావా అని అడుగుతాడు బిందుని. ఇంకా లేదు, ఇప్పుడే డ్యాన్స్ క్లాస్ అయిపోయింది కదా తినాలి, మరి మీరు తిన్నారా అని అడుగుతుంది. తినాలి, మీటింగ్ ఉంది, అది అయిన తర్వాత తింటాను, ఈ టైంలో మీటింగ్ ఏంటి, తినకుండా మీటింగ్ చేయొచ్చుగా తినేసి కూడా అని అంటే దేవ్ నవ్వుతూ, లేదు మన కోసం అవతల వాళ్ళని వెయిట్ చేయించడం మంచి పద్ధతి కాదుగా, టైం 1:30 అయింది కదా, ఒక అరగంటలో మీటింగ్ అయిపోతుంది, 2:30 కల్లా తినేస్తాను అని అంటాడు దేవ్. బిందు సరే అయితే నేను ఇంటికి వెళ్ళిన తర్వాత మీకు ఫోన్ చేస్తాను, సరే మరి ఉంటాను మరి. దేవ్ అప్పుడే వెళ్ళిపోతారా అని అడుగుతాడు. అయ్యో భలే మాట్లాడుతున్నారే, మీకు మీటింగ్ ఉంది కదా, ముందు ఆ పని తర్వాత, నేను ఎప్పుడో ఒక ఫ్రెండ్గా మీతోనే ఉంటాను కదా సరేనా, thank you so much Bindu, friends మధ్య thanks ఉండకూడదు అంటుంది బిందు. దేవ్ అయితే నాకు మీటింగ్ లేట్ అవుతుంది, మీరు భోజనం చేసేయండి బాయ్ అని ఫోన్ పెట్టేస్తాడు. ఏంటో ఇది చిత్రబంధాలు. బిందు భోజనం చేసేసి సరే అమ్మా నేను వెళ్ళొస్తానని చెప్తుంది. సరే జాగ్రత్తగా వెళ్ళు, ఫోన్ చేద్దాం అనుకుంటుంది. లోపల ఆటో అబ్బాయి వచ్చేస్తాడు. నేనే చేద్దాం అనుకున్నా, ఈ లోపల నువ్వే వచ్చేసావు. అక్క నువ్వు ఉదయం చెప్పావు కదా, టైం నాకు బాగా గుర్తుంది, అందుకే ముందుగానే వచ్చాను అంటాడు రాజు. భోజనం చేసావా మరి? ఆ తిన్నానక్క అని అంటాడు అతను. బిందు ఆటోలో కూర్చుంటుంది. వాసు నుంచి మెసేజ్ వస్తుంది. అయ్యో ఆయనకు మెసేజ్ పెట్టారు, నేను రిప్లై కూడా ఇవ్వలేదే అని అనుకుంటూ బాధపడుతుంది. దేవ్ మెసేజ్లో పడిపోయాను ఏంటిలా అని ఆలోచిస్తూ ఉంటే బిందు వెంటనే ఫోన్ చేస్తుంది. వాసు ఫోన్ రింగ్ అవుతూ ఉంది. వాసు ఫోన్ లిఫ్ట్ చేసి Hello hello Bindu, sorry Vasu గారు, నేను ఇందాక మీకు మెసేజ్కి రిప్లై ఇవ్వలేకపోయాను, సారీ అని చెప్తుంది బిందు. దానికి వాసు, అవును ఎప్పుడు వెంటనే రిప్లై ఇచ్చేదానివి కదా, మరి ఈరోజు ఎందుకు ఏమైంది రిప్లై ఇవ్వలేదు అని అడుగుతాడు. బిందు కొంచెం భయంగా, అదే వాసు గారు నన్ను క్షమించండి, మీరు చేసిన ఆ టైంలోనే నాకు రాత్రి చెప్పాను కదా ఫ్రెండ్ అని, అతను మెసేజ్ చేశాడు, తనకు రిప్లై ఇస్తూ మిమ్మల్ని మర్చిపోయాను, క్షమించండి. అవునా సరేలే, దానికి ఎందుకు క్షమించమని అంటున్నావు, నువ్వేమీ కావాలని చేయలేదు కదా. బిందు ఏడుస్తూ, నా మీద మీకు కోపం రావడం లేదా, ఇలా వేరే వ్యక్తితో నా భార్య మాట్లాడుతోంది, నా మెసేజ్ కూడా రిప్లై ఇవ్వడం లేదని మీకేమీ అనిపించలేదా, నిజం చెప్పండి అంటుంది బిందు. వాసు నవ్వుతూ, నా స్థానంలో నువ్వుంటే నువ్వేం చేస్తావని అడుగుతాడు. నిజం చెప్పమని అంటే అది ఎలా చెప్పాలి, కోపం వస్తుంది కదా వాసు గారు, వేరే వాళ్ళతో మాట్లాడుతూ ఉంటే ఏ భార్యకైనా ఏ భర్తకైనా కోపం ఉంటుందిగా. వాసు, అవును కదా, మరి నాకు కోపం ఉంటుంది, మరి నేను తనతో మాట్లాడడం మానేస్తాను. మాట్లాడొద్దని నేను అనలేదు, కానీ నేను మెసేజ్ చేసిన వెంటనే నాకు రిప్లై ఇవ్వు, నా స్థానాన్ని ఎవ్వరికీ ఇవ్వకు అంతే. బిందు, సారీ వాసు. సారీ ఎందుకు చెప్తున్నావు, తను మెసేజ్ చేసినప్పుడు రిప్లై ఇవ్వు, వద్దు అనను, కానీ మూడో వ్యక్తి వల్ల మనం గొడవ పడకూడదు, ఈసారి అస్సలు ఉండకూడదు, అది మాత్రం గుర్తుపెట్టుకో చాలు అని అంటాడు వాసు. నాకు నీకన్నా ఎవరు ఎక్కువ కాదు వాసు గారు, నా లైఫ్లో అంతా కూడా మీరే, అది కష్టమైనా సుఖమైనా అంటుంది బిందు. బిందు, నీ గురించి నాకు బాగా తెలుసు, ఎవరినైనా నమ్మేస్తూ ఉంటావు. లేదు దేవ్ చాలా మంచివారండి, నేను కాదనలేదుగా, నువ్వు జాగ్రత్త, నాకు నువ్వు ఇంపార్టెంట్, అది అర్థం చేసుకో. సరే నాకు వర్క్ ఉంది బాయ్ అంటాడు వాసు. బిందు ఫోన్ పెట్టేస్తూ, ఏంటో మనసంతా ఆందోళనగా ఉంది. రాజు, అక్క ఇల్లు వచ్చేసిందని అంటాడు. ఆటో నుంచి బయటకు దిగి డబ్బులు ఇస్తుంది బిందు. అక్క డబ్బులు అవసరం లేదు, నిన్న ఇచ్చావుగా సరిపోతాయి అంటాడు రాజు. పర్వాలేదురా తీసుకో, పెట్రోల్కైనా వస్తాయి కదా. వద్దక్క. సరే అయితే. అక్క ఏమైంది, ఎందుకంత డల్గా ఉన్నావు? బిందు నవ్వుతూ, ఏమీ లేదురా, నువ్వు పరిచయం అయ్యావు కదా మనసులో, అలాగే ఇంకొక వ్యక్తి కూడా పరిచయం అయ్యారు, నువ్వు తమ్ముడయ్యావు, ఇంకొక వ్యక్తి ఫ్రెండ్ అయ్యాడు, మీ ఇద్దరి పరిచయం నా జీవితాన్ని ఏ మలుపు ఎటు తిప్పుతుందో అని చూడాలని మనసులో అనుకుంటుంది బిందు. ఏం ఆలోచిస్తున్నావక్క అని అడుగుతాడు రాజు మళ్ళీ. ఏం లేదురా, సరే నువ్వు వెళ్ళు. సరే అక్క ఉంటాను, ఏదైనా అవసరం ఉంటే నాకు ఫోన్ చెయ్యి అని అంటే, అలాగే అక్క, అదే ఇంటర్వ్యూకి నన్ను వెళ్ళమన్నావు కదా దాని గురించి, సరే ఫోన్ చెయ్యి అని అంటుంది బిందు. బిందు తాళం తీసి ఇంట్లోకి వెళ్తుంది. బిందు కాలు చేతులు కడుక్కొని కిచెన్ రూమ్లోకి వెళ్ళి కాఫీ పెట్టుకుంటుంది. కాఫీని తెచ్చుకొని కుర్చీలో కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది బిందు. బిందు అంతరాత్మ, ఏంటి బిందు దేవ్ గురించి ఆలోచిస్తున్నావు, తనతో ఫ్రెండ్షిప్ మానేస్తావా? అరే ఏం చేయాలేంటి, నా ప్రపంచం వేరు, దేవ్ అనుకోకుండా కలిశారు, తను చెడ్డవాడైతే కాదుగా, మాట్లాడితే తప్ప నా మనసు ఎందుకు ఇలా ఆలోచిస్తోంది? ఇంకొక అంతరాత్మ, తను అలాగే చెప్తుందిలే, తనతో ఫ్రెండ్షిప్ చేయకు, తను మంచివాడు కాదు, నువ్వు నమ్మొద్దు. ఈ రోజుల్లో ఎవరికి ఎంత దూరంగా ఉంటే అంత మంచిది, ముందే చెప్తున్నా అంటుంది బిందు. తను అలాగే చెప్తుంది, దేవ్ చాలా మంచివాడు, నువ్వు తనతో ఫ్రెండ్షిప్ చేయి, నీకు ఎటువంటి హాని తలపెట్టడు, పైగా నువ్వంటే చాలా గౌరవంగా చూస్తున్నాడు, అలాంటి మనిషిని వదులుకోకు. ఈరోజు చూసావా తన ఫోన్కి మెసేజ్కి రిప్లై ఇచ్చావని నీ భర్తనే మర్చిపోయావు, తన మాయలో పడిపోయావు. నీ కాపురం, నీ పిల్లలు, నీ అత్తమామ ఎవరికైనా తెలిస్తే తలెత్తుకొని తిరగగలరా? ఇవేమో ఆలోచించవా నువ్వు? బిందు, తనేమి నీకు భర్త కాదుగా దూరంగా ఉండమని నాతో మాట్లాడు, నన్ను చూసుకొని ఏమీ అనలేదుగా. తను మెసేజ్ చేసినప్పుడు రిప్లై ఇచ్చావు, నువ్వు కావాలనేమి నీ భర్తని దూరం పెట్టలేదు, దాని గురించి నువ్వు ఆలోచించకు, ఇది ఇలాగే చెప్తుందిలే. ఒకటి ఆలోచించు బిందు, నువ్వు ఎలా ఉంటావో తనకి తెలియదు. ఒకవేళ నిన్ను చూస్తే నువ్వు నాకు కావాలి అని అడిగితే అప్పుడు నీ పరిస్థితి ఏంటి? ఒక్కసారి ఆలోచించు. తను ఎప్పటికీ అలా అనడు, ఎందుకంటే తను అలా అనేవాడైతే ఇప్పుడే అడిగేవాడుగా. బిందు ఏం చెప్పినా వింటున్నాడు, చూసుకోకూడదంటే సరే అన్నాడు, నువ్వెప్పుడు చూడాలనిపిస్తే అప్పుడే చూసుకుందామని చెప్పాడు. ఇంకా ఎంతకన్నా ఏం చెప్తావు? తనైతే మంచివాడు. అయ్యో పిచ్చి, ప్రతి ఒక్కరు పైకి మంచివాళ్ళలాగానే కనిపిస్తారు, కానీ లోపల వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారేంటో నీకేం తెలుసు? దేవ్ అయితే అబద్ధం చెప్పాడు, ఆ విషయం నాకు బాగా తెలుసు. నువ్వు నోరుమి, తను ఇప్పట్లోనే మర్చిపోతేనే మంచిది, తర్వాత చాలా సమస్యలు కొని తెచ్చుకుంటుంది. నీకు అర్థం కావడం లేదా? ఉచిత సలహాలు ఇవ్వకు, నేను చెప్పింది విను. బిందు, మేం చెప్పడం కాదు, నీ మనసుకి ఏదనిపిస్తే అదే చెయ్యి అని ఆ అంతరాత్మలు మాయమైపోతాయి. బిందు, తను చాలా మంచివాడు, నా మనసు అదే చెప్తుంది. ఏం జరుగుతుందో మనం ఊహించలేముగా. కొన్ని పరిచయాలు మంచిగా జరగాలని కోరుకుంటూ తన ఫ్రెండ్షిప్ ఎప్పుడూ నాతో ఉండాలి, ఒకవేళ దూరమైతే నేను జీవితాంతం బాధపడాలిగా, ఏమీ ఆలోచించుకోలేకపోతున్నాను. నాకు ఎందుకు పరిచయం అయ్యావు దేవ్ అని అనుకుంటూ ఉండగా బిందు ఫోన్ రింగ్ అవుతుంది. ఇదేంటి దేవ్ ఫోన్ చేస్తున్నాడు ఏంటి? 5 మిస్డ్ కాల్స్ ఉన్నాయి అంటే చాలాసేపటి నుంచి తను ఫోన్ చేస్తూనే ఉన్నాడా? మరి నాకెందుకు వినిపించలేదు అని అనుకుంటుంది బిందు. కథ ఇంకా ఉంది. మరి బిందు అంతరాత్మ చెప్పినట్టు దేవ్తో తన ఫ్రెండ్షిప్ మంచికి దారితీస్తుందా, మరి చెడుకు దారితీస్తుందా? మరి వాసు ఉండగా దేవ్ ఎందుకు బిందు మెడలో తాళి కట్టాడు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much for watching.